ప్రణామాలు ఆచార్య.
ప్రణామాలు.
ప్రణామాలు గురుదేవా.
శుభాశీస్సులు, శుభాశీస్సులు.
ఏమైంది గురుదేవా? అంతా కుశలమే కదా? తమరు కొంచెం దిగులుగా కంగారు పడుతున్నట్టుగా కనిపిస్తున్నారు. విషయం ఏమిటి? ఏం దాస్తున్నారు?
ఏమిటి ఏమిటి అసలు తమ ఉద్దేశం ఏమిటి? మేమేం దాస్తాం? ఎందుకు దాస్తాం?
లేదు లేదు, నా ఉద్దేశం ఏమిటంటే తమరి ఆరోగ్యం బాగానే ఉంది కదా?
అసలు తమరి ఉద్దేశం ఏంటి? మాకేమవుతుంది? మాకేమీ కాలేదు, మేము ఆరోగ్యంగానే ఉన్నాం. మేము ఏనుగుని ఇలా కొమ్ము పట్టుకొని ఇలా కిందికి విసిరి పారేయగలం.
కానీ ఆచార్య, ఏనుగుకి కొమ్ములుండవు కదా.
దంతం అయితే ఉంటుంది కదా మహామంత్రి గారు. మా గురువుగారు దంతాన్ని కొమ్ము అంటారు, జుట్టును తోక అంటారు. మీకేమైనా ఇబ్బందా చెప్పండి.
అది
లేదు లేదు, వీరికి ఏ ఇబ్బంది లేదు. కానీ దంతం దంతమే, కొమ్ములు కొమ్ములే. మరి అలాంటప్పుడు కొమ్మని దంతాన్ని కొమ్మని ఎలా అనగలరు?
తమకొచ్చిన సమస్య ఏమిటి రామకృష్ణ పండితులు వారు? చూడండి, దంతాన్ని కొమ్మన్నా కొమ్ముని దంతం అన్నా తమకి పోయేదేముంది చెప్పండి?
లేదు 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 ఆచార్య, అది తప్పు. తమరు దంతాన్ని కొమ్ములు అని ఎలా అనగలుగుతారు?
ఏమిటి మీరు మాట్లాడేది? ఇప్పుడు మీరు నాకు నేర్పిస్తారా ఏమిటి?
నేను
మీరు
అరే
చెప్పేది వినండి
ఇంకేం
రే రే
ఆచార్య.
మాట్లాడకండి.
ఎందుకు మీరిద్దరూ అనవసరంగా ఇటువంటి వ్యర్థమైన విషయాల గురించి చర్చించుకుంటున్నారు?
అవునవును
కిరీటం తీసేసుకుంటాను. అంతా మోసమే.
మాకైతే మాకైతే కళ్ళు తిరుగుతున్నాయి. అయ్యో దేవుడా!
అవును గురుదేవా, తమరి ప్రవర్తన పొద్దున్నుంచి నాకు కొంచెం విచిత్రంగానే అనిపిస్తుంది. నాకు తెలిసి మీరు రాజ్యవైద్యునికి చూపించుకోవడం మంచిదనుకుంటా.
రామకృష్ణ పండితులు గారు, మీరు మాకు సలహాలేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ సలహాలు మీ దగ్గరే పెట్టుకోండి. వెళ్ళండి, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నేనెందుకు వెళ్ళాలి? ముందు నేను మీతో మాట్లాడాలి.
అరే రే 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 రే
లేదు, మాకు తమతో
కానీ నేను
రే
మాట్లాడాలని లేదు.
మాట్లాడాలి.
మీరు మళ్ళీ మొదలు పెట్టేశారా? రామకృష్ణ పండితులు గారు పదండి.
వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళండి.
ప్రణామాలు.
ఆ ప్రణామాలు. పోనీలే, మంచి పనైంది. అంతా సద్దుమణిగింది, సమస్యకు పరిష్కారం దొరికింది.
గురువుగారు, త్వరగా మహారాజు గారి కిరీటాన్ని వారి వద్దకు చేర్చండి. లేకపోతే మహారాజు గారు మిమ్మల్ని నరకాన్ని, నన్ను స్వర్గానికి పంపించేస్తారు. త్వరగా కానివ్వండి, త్వరగా కానివ్వండి.
ఇదేంటి మహామంత్రి గారి తలపాగా ఉందేంటి? మహారాజు గారి కిరీటం ఎక్కడ పడిపోయిందో ఏంటో.
తెలీదు గురువుగారు.
మహామంత్రి,
ఫోలిష్ ఇండియన్, తన తలపాగా ఏదో కూడా తనకి తెలియదు.
మంత్రి గారు, మీరు కొంచెం విచిత్రంగా అనిపిస్తున్నారు ఈరోజు.
రామకృష్ణ పండితులు గారు, మీరు కేవలం ఒకటే చెప్పండి, మేము చక్కగానే ఉన్నామా లేదా?
లేదు లేదు, నిజంగా చాలా బాగున్నారు, అచ్చం రాజుగారిలాగా.
అయ్యో ఏమైంది రామకృష్ణ పండితులు గారు, ఏమైంది? ఏంటి?
త్వరగా కానివ్వు, మనం మహారాజు గారి కిరీటాన్ని తిరిగి తీసుకురావాలి.
పొద్దున్నే పొద్దున్నే ఎవరి ముఖం చూశానో ఏంటో. గురువుగారు కొంప తీసి మేము పొద్దున్నే పొద్దున్నే మీ ముఖం అయితే చూడలేదు కదా.
ఇండియన్స్ తెలివైన వాళ్ళని ఎవరు చెప్పింది?
అరే పైన ఏముంది? తలపాగా? ఏ తలపాగే కదా. ఏ ఇలాంటి తలపాగా ఎక్కడా చూసి ఉండరు.
రామకృష్ణ పండితులు గారు, ఇది మహారాజు గారి కిరీటం. ఇది మా శిరస్సు మీదకి ఎలా వచ్చింది?
అది నాకు తెలియదు మంత్రి గారు, కానీ ఒకటి మాత్రం నాకు బాగా తెలుసు. మహారాజుల వారికి గనక ఈ విషయం తెలిసిందంటే మీ శిరస్సు మాత్రం మిగలదు.
రామకృష్ణ పండితులు గారు, మేమేమీ చేయలేదు, నేను నిర్దోషిని.
మీరు శాంతంగా ఉండండి, శాంతంగా ఉండండి. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. ఈ కిరీటం తమరి శిరస్సు మీదకి ఎలా వచ్చిందనే విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఒకవేళ ఉరికమ్ము ఎక్కకుండా తప్పించుకోవాలంటే మనం వీలున్నంత త్వరగా ఈ కిరీటాన్ని దాని అసలు స్థానంలో చేర్చి తీరాలి. పదండి పదండి పదండి.
అలాగే పదండి పదండి.
మాకు స్పష్టంగా తెలుసు మీరు మహారాజు గారి కిరీటాన్ని దాచడానికి ప్రయత్నిస్తున్నారని కదా కదా కదా?
అంటే అది అలాంటిదేమీ లేదు.
గురుదేవా, నాకిప్పుడు అంతా అర్థమవుతోంది. ఈ పన్నాగం అంతా రచించింది మీరే కదా. నాకిప్పుడు తెలిసిపోయింది మీరు పొద్దున్నుంచి అంత కంగారుగా ఎందుకు తిరుగుతున్నారు. మీరే మహారాజు గారి కిరీటాన్ని దొంగతనం చేసి మా దగ్గర దాచారు, అవునా? అవునా?
లేదు లేదు లేదు. ఏంటి మీరు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు? మాకు కిరీటంతో ఏ సంబంధం ఉంది?
అలాగా, మరైతే మంత్రిగారి తలపాగా తమరి చేతిలో ఏం చేస్తున్నట్టు? మార్చేశారు కదా.
అరే రామకృష్ణ పండితులు గారు, మీరు నిజంగా చాలా తెలివైన వారు. మీరు మొత్తం జరిగింది అంతా భలే ఊహించారు. దీన్నే అంటారు తెలివి అని కదా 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 గురువు గారు.
చూసారా చూసారా
కానీ ఆచార్య, ఈ ఈ కిరీటం అసలు మీ దగ్గరికి ఎలా వచ్చింది?
మంత్రిగారు, ఈ విషయం గురించి మనం తర్వాతైనా మాట్లాడుకోవచ్చు. కానీ మనం వీలున్నంత త్వరగా ఈ కిరీటాన్ని దాని స్థానానికి చేర్చడం చాలా అవసరం. మహారాజుల వారికి గనక వారికి ఇష్టమైన కిరీటం మాయమైపోయిందన్న విషయం తెలిసిందనుకోండి, అప్పుడు మనలో ఎవరూ తప్పించుకోలేరు. ఇప్పుడే చెప్తున్నాను.
అవునవును, నా తలపాగా ఇవ్వండి.
తీసుకోండి తీసుకోండి.
మీరు తీసుకోండి.
వద్దు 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 వద్దు,
అయ్యో తీసుకోండి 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 తీసుకోండి.
పదండి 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 పదండి.
పదండి పదండి పదండి
ఉండండి ఉండండి ఉండండి
రండి, అయ్యో ఇక్కడ పెట్టుకోండి గురువుగారు.
త్వరగా.
ఉండండి ఉండండి.
పదండి పదండి.
ఫూలిష్ ఇండియన్స్ అంతా నాశనం చేసేశారు.
మహారాజు గారు గనక మా పై పంచలో కిరీటాన్ని చూస్తే నన్ను ముక్కలు ముక్కలుగా చేసి కాకులకి గద్దలకి వేస్తారు. అయ్యో భగవంతుడా, చూసారా? ఎవరైనా మమ్మల్ని కిరీటంతో పాటు చూస్తే అందరూ మమ్మల్ని దొంగ అనుకుంటారు. మేమే కిరీటం దొంగతనం చేశామనుకుంటారు.
నిజమే గురువుగారు, అదే నిజం కదా.
మీరందరూ అనవసరంగా భయపడుతున్నారు. ఏమీ కాదు, ఆచార్యుల వారు కనిపిస్తే కదా ఎవరైనా ఏమైనా అనుకోవడానికి.
అంటే
అంటే
అంతా మోసమే. కిరీటం మళ్ళీ రాజ్మహల్కి వెళ్ళిపోయింది.
రామకృష్ణ పండితుల వారు, ఒకవేళ మాకేమైనా అయితే మేము శపించేస్తాము.
ఏంటి గురువుగారు మీరు మాట్లాడేది? మీకు చేతులే లేకపోతే ఇక ఎవరినైనా ఎలా శపించగలుగుతారు? బహుశా మీ చేతులు నరికించకపోవచ్చు. బహుశా మహారాజు గారు సరాసరి తమకు ఉరిశిక్ష విధించేయచ్చు.
అరే మూర్ఖుడా, ఎందుకురా మమ్మల్ని ఇలా భయపెడుతున్నావు? మేము ఇప్పటికే భయపడి చస్తున్నాం.
కొత్వాల్ కొత్వాల్ కొత్వాల్.
ఏమైంది?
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 అదే మేము అడుగుతున్నది, ఏమైంది?
మేము అదే అడుగుతున్నాం కొత్వాల్, ఏమైంది?
మీ అందరి మధ్యలో అసలు ఎవరిని దాస్తున్నారు?
అది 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 ఆచార్య తాతాచార్యుల వారిని. అదేమిటంటే వారిని బంధించేశారు కదా, ఉరికమ్మో ఎక్కించడానికి తీసుకెళ్తున్నాం.
ఏమిటి రామకృష్ణ పండితులు గారు, మీరు కూడా భలే హాస్యాలు చేస్తున్నారు. హాస్యాలు హాస్యాలు ఆడుతున్నారు కదా.
నగర కొత్వాల్, పళ్ళు ఇకిలించడం ఆపండి. నగరంలో దొంగలు పడ్డారనే సమాచారం వచ్చింది. ఆ దొంగల్ని వెంటనే పట్టుకోండి. వాళ్ళని మా సమక్షానికి తీసుకురండి.
అలాగే మంత్రి గారు.
మంత్రి గారు భలే తెలివిగా చెప్పారు.
ఆచార్య గారిని చూసిన తర్వాత మాకు దొంగలు పడ్డారనే ఆలోచన వచ్చేసింది.
మీరు చెప్పిందానికి అర్థం ఏమిటి? నేను మీకు దొంగలా కనిపిస్తున్నానా?
అయ్యో, ఇవన్నీ చర్చించుకుంటూ కూర్చుంటే మనందరం పట్టుబడిపోతాం. పదండి.
మీరు ముందు చూడండి, మేము వెనక చూస్తాం.
అలాగే గురువుగారు.
మహారాజుల వారు.
పదండి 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 పదండి. అయ్యో భగవంతుడా, అయ్యో భగవంతుడా, రామకృష్ణ పండితుల వారు, ఈ భారాన్ని ఇంకా మేం మోయలేం.
అయ్యో,
ఏదో మా ప్రాణం వణికిపోతున్నట్టు అనిపిస్తోంది. నిజానికి నా చేతులు కూడా వణికిపోతున్నాయి. మహారాజు గారు కనుక మమ్మల్ని కిరీటంతో చూస్తే మేము బతికుండగానే చచ్చిపోతాం. మీరు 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 పట్టుకోండి దీన్ని.
గురుదేవా, మీరే దీన్ని పట్టుకోండి.
కిరీటం
పడిపోయింది.
ఓహో, అయితే మీరిక్కడ నిలబడి చల్లగాలిని ఆస్వాదిస్తున్నారా? మహారాజా, నేను మీకోసం చాలా రుచికరమైన వంటకం చేశాం. అక్కడ తమ కోసం ఎదురు చూసి చూసి మేం బక్క చిక్కిపోయాం. మహారాజా, మీకు మా మీద ప్రేమ లేదా?
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి.
అయ్యో ఆచార్య, ఏం చేస్తున్నారు? అక్కడ పడింది మహారాజు గారి కిరీటం కాదు, అక్కడ పడింది మన తలలు మన శరీరం నుంచి వేరయ్యి.
అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏం చేద్దాం? ఈ ఈ మహారాణి గారు ఎవరితో మాట్లాడుతున్నారు?
వారు మహారాణి తిరుమలమ్మ కదా? ఓ, మొక్కల మీద కిరీటాన్ని చూసి వారు పొరపాటు పడుతున్నట్టున్నారు, మహారాజు గారు అక్కడ దాక్కున్నారని.
అలాగా, మనం వెళ్ళి వారికి చెప్పేద్దాం అక్కడున్నది మహారాజు కాదు అని.
అయ్యో గురుదేవ, ఏం చేస్తున్నారు? రాయి తల మీద పడలేదని తలని రాయి కేసి బాదుకుంటారా ఏమిటి?
ఏమిటి తమరు చెప్పేదానికి అర్థం?
ఒకవేళ మహారాణి తిరుమలాంబ గారికి గనుక కిరీటం కింద మహారాజు గారు లేరు అని తెలిస్తే ఎవరో మహారాజు గారిని అపహరించారనుకుని ఆవిడ భ్రమపడతారు. అప్పుడు మరో కొత్త సమస్య ఆరంభమవుతుంది.
ఓ
వారు గట్టిగా అరుస్తారు. అప్పుడు ఇక్కడంతా జనమంతా గుమిగూడతారు. ఆ తర్వాత జరిగిందంతా అందరికీ తెలిసిపోతుంది.
అవును, నువ్వు చెప్పింది నిజమే. అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం?
పదండి పదండి, రండి మంత్రి గారు రండి.
పదండి పదండి.
మహారాజా, మీరెందుకేం మాట్లాడడం లేదు? మహారాజా, మీరు నన్ను మర్చిపోయారా? అయితే దీని అర్థం ఒక్కటేనా? మీరు నన్ను ప్రేమించడం లేదా? మహారాజా, మీరు గనక నన్ను ప్రేమిస్తున్నట్టయితే ఈ క్షణమే అది మాకు తెలిసేటట్టు చేయండి, మాకు అర్థమయ్యేలా చేయండి మీరు నన్ను ప్రేమిస్తున్నారని. మహారాజా, మహారాజా, మీరు నన్ను ప్రేమించడం లేదా?
కంబలి లోపల ఇప్పుడే చూస్తాను. ఆ
నువ్వు నా కళ్ళలోకి చూడు. ఇప్పుడు మహల్కి వెళ్ళు. వెళ్ళి రాజా కృష్ణదేవరాయల వారి కిరీటం తెచ్చి నాకివ్వు. కృష్ణదేవరాయల వారి కిరీటం. వెళ్ళు.
రామకృష్ణ పండితులు గారు, అదుగోండి కిరీటం. మహారాణి గారి దృష్టి కిరీటం వైపు లేదు, ఏటో చూస్తున్నారు. మీరు ఓ పని చేయండి, మీరు వెనక నుంచి వెళ్ళి కిరీటం తీసుకుని వచ్చేయండి.
అలాగే మంత్రి గారు.
మహారాణి తిరుమలాంబ, వీరెందుకిలా ఏడుస్తున్నారు? అసలు వీరికి ఏమైంది? మహారాజు గారు ఇక్కడే ఉన్నారు.
ఏమైంది రామకృష్ణ పండితుల వారు? ఎందుకు ఆగిపోయారు? కిరీటం తీసుకోండి.
అటు చూడండి.
ఇక్కడ మహారాజు గారు లేనేలేరు. ఇక్కడ కేవలం వారి కిరీటం మాత్రమే ఉంది. అది కూడా మొక్కల్లో చిక్కుకునింది.
కిరీటం తీసుకున్నారు.
మహారాణి తిరుమలాంబ,
మహారాజు గారు నాకు చెప్పకుండానే ఇక్కడి నుంచి వెళ్ళిపోయారా? అంటే దీని అర్థం మహారాజు నన్ను పరిత్యజిస్తున్నారా? మహారాజు గారు నన్ను ప్రేమించడం లేదు. మహారాణి చిన్నాదేవి, మహారాజు గారు ఎక్కడికి వెళ్లారు?
మహారాజు గారు ఎక్కడున్నారు చిన్న మహారాణి? ఇక్కడ కేవలం వారి కిరీటం మాత్రమే ఉంది.
అయ్యో భగవంతుడా, ఈ కిరీటం నుండి మా మహారాజుని ఎవరో తీసుకుపోయారు. మా మహారాజు గారిని ఎవరో తీసుకుపోయారు.
అయ్యో,
చూసారా, నేను చెప్పాను కదా ఇలానే అనుకుంటారని, అదే జరిగింది.
మహారాజు గారిని ఎవరో తీసుకు వెళ్ళిపోయారు.
మీరు శాంతించండి మహారాణి తిరుమలాంబ, శాంతించండి. మహారాజు గారికి ఏమీ కాలేదు. మహారాజు గారు క్షేమంగా ఉన్నారు. వారు సభలోకి వెళ్ళటానికి తయారవుతూ ఉంటుంటారు. కానీ మీరు ఒక్క విషయం చెప్పండి, మీరు కిరీటంతో పాటు ఇక్కడ అసలు ఏం చేస్తున్నారు?
అరే మాకేం తెలుసు, మేం సాక్షాత్తు మహారాజు గారితో మాట్లాడుతున్నాము.
చిన్న మహారాణి గారు, మీరు కొంచెమైనా ఊహించగలిగారా? మహారాజు గారికి ఈ విషయం తెలిసిందంటే, వారి పవిత్రమైన కిరీటాన్ని తమరిక్కడికి తీసుకొచ్చారు అని తెలిస్తే అప్పుడు ఏమవుతుందో తెలుసా? అనర్థం జరిగిపోతుంది.
మహారాణి చిన్నాదేవి, మేము అసలే బాధలో ఉన్నాం. మేం మహారాజు గారితో మాట్లాడడానికి వచ్చాం. మాకేం తెలుసు కిరీటం ఇక్కడికి ఎలా వచ్చిందో.
చూడండి చిన్న మహారాణి గారు, ఇది ఏడవటానికి తగిన సమయం కాదు, ఆలోచించాల్సిన సమయం. ఈ కిరీటం ఇక్కడికి ఎలా వచ్చింది, ఎలా వచ్చినా సరే ఆ కానీ మహారాజు గారికి అసలు తెలియటానికి వీల్లేదు ఇది ఇక్కడికి వచ్చింది అన్న విషయం. ఈ కిరీటాన్ని మళ్ళీ దాని స్థానంలో పెట్టేయాలి. పదండి పదండి పదండి.
ఇది కూడా మంచిదే కదా. ఇక మన పని మహారాణులిద్దరూ కలిసి పూర్తి చేస్తారు. మన ప్రాణానికి వచ్చిన ముప్పేం లేదు.
మీరు చెప్పింది అక్షర సత్యం రామకృష్ణ పండితుల వారు. తప్పించుకున్నాం, ప్రమాదం తప్పింది.
గురువుగారు, ఇంకా ప్రమాదం తప్పలేదు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అప్పుడు ప్రమాదం నుంచి పూర్తిగా తప్పించుకున్నట్టు.
అవునవును, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది. ఎవరైనా మనల్ని చూడ్డానికంటే ముందే ఇక్కడి నుంచి బయలుదేరిపోదాం. పదండి.
పదండి పదండి.
రాజకిరీటం అంటే మహారాజు గారికి ఎంతో ఇష్టమైన తలపాకాకి సంబంధించిన విషయం. అన్నిటికంటే ముందు మనం ఇది ఒకసారి నిర్ధారించుకోవాలి, ఆ కిరీటం తగిన స్థానానికి చేరుకుందో లేదోనని. మనం ఇలా పారిపోకూడదు రామకృష్ణ పండితులు గారు.
ఎందుకు పారిపోకూడదు? అరే, మన ప్రాణాల్ని కాపాడుకుందాం. ఇక దాంతో మనకేంటి సంబంధం? కిరీటం గురించి మహారాణులు చూసుకుంటారు. పదండి పదండి.
అవునవును గురువుగారు, ఎంతో కష్టం మీద మానవ జన్మ దక్కుతుంది. దీన్ని ఇలా వృధాగా పోనివ్వకండి. త్వరగా వెళ్ళిపోదాం పదండి, అందరం త్వరగా వెళ్ళిపోదాం రండి.
లేదు, అస్సలు కుదరదు. మేము ఆ విధంగా చెయ్యలేము. మా విశ్వాసం, మహారాజు గారి పట్ల మా నిష్ఠ ఇలా చేయడానికి మమ్మల్ని అనుమతించదు.
తమరు చెప్పింది నిజమే మంత్రిగారు. పదండి వెళ్దాం.
పదండి
త్వరగా
అయ్యో రామకృష్ణ పండితుల వారు,
పదండి పదండి ఆచార్య.
పదండి పదండి గురువుగారు.
అలాగే.
మహారాజా, తమరు తయారైపోయారా?
అవును మహారాణి గారు, మేము తయారైపోయాం. రామకృష్ణ పండితులు గారు, <laughs> మీరెక్కడేం చేస్తున్నారు? ఇక్కడికి రండి.
వెళ్ళండి.
ఆగండి, మీరు కూడా రండి.
పిలిచింది మిమ్మల్ని కదా.
మిమ్మల్ని కూడా రమ్మన్నారు. పదండి పదండి. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు ప్రణామాలు. రామకృష్ణ పండితులు గారు, మాకు చాలా బాగా తెలుసు మా కిరీటానికి ఏమవ్వబోతోందో.
తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు మహారాజా? తమరి ఉద్దేశం ఏమిటి?
అర్థం చాలా సరళమే రామకృష్ణ పండితులు గారు. మేము ఏం చెప్తున్నామో అదే. మాకు చాలా బాగా తెలుసు మా కిరీటంకి ఏమవ్వబోతోందో. ఆచార్యా,
ఇక నీ పని అయిపోయినట్టే రామా. వీళ్ళందరి కారణంగా నువ్వు కూడా చిక్కుల్లో పడ్డావు.
మేమేమీ చెయ్యలేదు మహారాజా, మమ్మల్ని నమ్మండి మహారాజా. ఈ మణి ఈ ఈ మణినే.
లేదు మహారాజా, ఈ విషయంలో ఏం జరిగినా సరే అది అంతా గురువుగారు చేసిందే మహారాజా. గురువుగారే చేశారు.
శాంతించండి శాంతించండి. మాకు చాలా బాగా తెలుసు మా కిరీటం ఎవరెవరి చేతులు మారి ఎక్కడికి చేరుకోబోతోందో. మేం మా కిరీటానికి ప్రతిరూపాన్ని తయారు చేసే ఏర్పాట్లు చేయించాము. అప్పుడే అది రాజ్యంలోని ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రదర్శించబడుతుంది. ఏమంటారు? ఆలోచన బాగుంది కదా?
అవును మహారాజా, అద్భుతం.
సరే, మేము రాజ్యసభకు వెళ్ళడానికి తయారైపోయాము. ఇక కేవలం మేము మా తాతగారి మా కిరీటం ఎక్కడా?
కిరీటం ఎక్కడా?
కిరీటం ఎక్కడా?
కిరీటం ఏది?
గురువుగారు కిరీటం ఎక్కడా?
కిరీటం ఎక్కడుంది?
నాకేం తెలుసు.
మా కిరీటం ఎక్కడుంది? అడిగేది మిమ్మల్నే. మా కిరీటం ఏమైంది?
కిరీటం ఎవరు కనిపెట్టలేరు, అంతా మోసమే. కిరీటమే లేకపోతే విజయనగర పరువు మా దేశ ప్రజల పాదాల ముందు నలిగిపోవలసిందే.
నేను మీకు ముందే చెప్పాను మీరు కిరీటంని జాగ్రత్త చేయలేరని. కానీ మీరు నేను చెప్పిన దాని గురించి కొంచెం కూడా ఆలోచించలేదు. ఇప్పుడు చెప్పండి.
మహారాణి చిన్నాదేవి, మా కిరీటం తమ చేతిలోకి ఎలా వచ్చింది?
మహారాజా, కిరీటం మా చేతుల్లో లేదు. మహారాణి తిరుమలాంబ తమరి కిరీటంతో కబుర్లు చెప్తున్నారు ఉద్యానవనంలో మొక్కల మధ్య.
మహారాణి తిరుమలాంబ, మా కిరీటంతో తమరు కబుర్లు చెప్తున్నారా?
లేదు మహారాజా, మేం సాక్షాత్తు మీతోనే కబుర్లు చెప్పాము.
కానీ మేము ఉద్యానవనంలోకి ఎప్పుడు వెళ్ళాము? మేమిక్కడే ఉన్నాం కదా.
లేదు లేదు మహారాజా, తమరు కాదు, కేవలం తమరి కిరీటం మాత్రమే అక్కడుంది.
మీరు ఎందుకు ఏదేదో మాట్లాడుతున్నారు? కిరీటం అక్కడికి ఎలా వెళ్ళింది? అదే నడుచుకుంటూ వెళ్ళిందా?
అవును మహారాజా, అలా కూడా అయ్యుండొచ్చు.
అప్పాజీ, మాకు ఆ కిరీటం మళ్ళీ మా శిరస్సు మీద శోభాయమానం అయ్యి తీరాల్సిందే.
మహారాజా,
అది కూడా ఈరోజు రాత్రి కంటే ముందే. లేకపోతే మేము మీ అందరికీ ఉరిశిక్ష విధిస్తాము.